సంచులు సంచులు దొరక్కన పరిస్థితి ఏంటి అంటే ఫోన్ చేయాలంట సంచులు కావాలంటే ఫోన్ చేయాలంటే నాదండల మనోహర్ గారికి హలో అని లేదా హాయ్ అంటే ఆయన వెన్నే ఓ ఏను వచ్చేస్తాడంట నాదండల మనోహర్ గారికి వాట్సాప్ లో ఆయన నంబర్ ఇచ్చాడు ఈనాడు ఆయన రాస్తున్నాడు రామోజీ గారు అబ్బాయి రైతుల ధాన్యం విక్రయాలకు వాట్సాప్ సేవలు అయ్యా లో ఉన్నటువంటి ధాన్యం రైతులందరినీ కూడా ఒక్కసారి ఈ నంబర్ చెప్తున్నాడు ఏనండి సెవెన్ డబల్ త్రీ సెవెన్ త్రీ ఫైవ్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ అంట ఒకసారి ఆయ అంటానండి ఆయన ఎండ్ మీ ఊళ్ళోకి వచ్చేస్తాడు మీ ఇంటికాడి ఆయన పెద్ద స్టోరీ చేయించుకున్నాడు పబ్లిసిటీ ఏదో చంద్రబాబు నాయుడు ఆరాకులు తింటే పన్నెండు ఆకులు తిన్నాడు ఇందులో ఇంగ్లీష్ పేపర్లు అన్నింటిలో ఎంచుకున్నారు ఏంటి అంటే లాస్ అండ్ ఇంటర్వెన్షన్ రిసార్ట్స్ ఫార్మర్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బోస్ ఇన్ కృష్ణా జిల్లా మా జిల్లాలోనే ఈయన స్నేహితుడు ఎవరికో తెలిసిందంట కృష్ణా జిల్లాలో పద్నాలుగు ఎకరాల రైతు బట్ల పెను బట్ల పెనుమరులో చలసాని చిట్టుబాబు చలసాని చిట్టుబాబు అనేటువంటి బట్ల పెన్నుమర్రు మొవ్వ మండలం కృష్ణా జిల్లాలో రైతుకి బస్త ధాన్యం సంచులు లేవంట గన్నీ బ్యాగ్స్ లేవు ధాన్యం అమ్మటాకి లేదంటే నాదండ్ల మనోహర్ గారి ఫ్రెండ్ ఆయన అరే మాకు తెలిసిన వాడు సంచులు లేక రా మిమ్మల్ని తిడతున్నాడు గవర్నమెంట్ ని పచ్చి బూతులు రా అని చెప్తే వెంటనే పొద్దున్నే పదిన్నరకి నేను ఫోన్ చేశా అంట హలో ఫార్మర్ అవర్ ఆఫీసర్స్ కమింగ్ అన్నా అంట వెంటనే కలెక్టర్ ఆర్డీఓ ఎంఆర్ఓ అందరూ వెళ్ళిపోయారంట సంచులు ఇచ్చేశారంట ఆయన ఎకరాల ధాన్యం ఉంటే పద్నాలుగు ఎకరాల ధాన్యం కూడా అమ్మేశారంట మొత్తం అయినా నాకు ఏడు ఎకరాలకి బత్తాలు కావాలంటే వీళ్ళు పద్నాలుగు ఎకరాల ధాన్యం అమ్మేశారని చెప్తున్నారు ఎంతమంది చలసాని చిట్టుబాబులకి ఈ చలసాని చిట్టుబాబులే కాదు కదా పేరిని చిట్టుబాబులు కాగిత చిట్టిబాబులు కైలే చిట్టిబాబులు వర్ర చిట్టిబాబులు ఏగా చిట్టిబాబులు చాలామంది చిట్టిబాబులు ఉంటారు వాళ్ళకి మీ చుట్టూ మాకెవడ తెలుసు మీ స్నేహితులు మాకెవడ తెలుసు మీ స్నేహితులు మీ స్నేహితులకి మేము ఆయ్ అంటాం మీరు ఓయని మాకు పొద్దున్నే ఫోన్ చేయటం ఇది సాధ్యమా అని అడుగుతున్నాను ధాన్యం అమ్ముకుంటాకి బస్తాలు లేవు అనేటువంటి దుస్థితి ఉంటే జిల్లాలో ఎవరు మంత్రులు లేరు ఎమ్మెల్యేలు లేరు మరి ఎమ్మెల్యే గారు ఏమయ్యారు ఆ జిల్లా మంత్రి గారు ఏమయ్యారు ఆ జిల్లా కలెక్టర్ గారు ఏమయ్యారు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఏమయ్యారు జిల్లా ఆర్డీఓ గారు ఏమయ్యారు తహసీల్దార్ గారు ఏమయ్యారు ఎవరు లేరా వ్యవసాయ అధికారులు ఏమయ్యారు మార్కెటింగ్ అధికారులు ఏమయ్యారు కొనుగోలు కేంద్రాలు ఉన్నాయా లేవా ఏమని రైతు సేవా కేంద్రాలని రైతు భరోసా కేంద్రాలని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి రైతు భరోసా కేంద్రాలని రంగులేసి రైతు సేవా కేంద్రం అని పెట్టారు కదా రైతు సేవా కేంద్రాల్లో సేవలు ఉండవా డ్యాముల్లో నీళ్లున్నాయి రబీకి ఇమ్మని డిమాండ్ చేస్తున్నాం రబీకి నీళ్లు ఇమ్మని చెప్పని ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే మినుములకి పెసలకి మద్దతు ధర ఇప్పించట్టుగా చూడమని చెప్పని మరొకసారి ఎందుకంటే మీరు రబీ ఇవ్వకపోతే కనుక దాళవా ఇవ్వకపోతే మినుములో పెసలో వేసుకుంటే రేటు రావట్లేదు కనీసం ఆఖరికి మేము డిమాండ్ చేసేది పెసలు మినువులు అవ్వనటువంటి అంటే పండనటువంటి చౌడు భూముల ప్రాంతాల్లో అయినా సరే తప్పకుండా దాళ్ ఇచ్చి తీరాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం ప్రజల ఖర్చుతో కంటి తుడుపుగా మోడీ గారికి ఉత్తరం రాశామంటే చేరిందో లేదో చెత్త చెత్తపూట్లో పడేసాడు ఎవడో తెలుసు ఇన్నిసార్లు మోడీ గారిని కలుస్తున్నావు మీ అబ్బాయి కలుస్తున్నాడు ఏమండి మా నాన్నకు చెప్పండి నన్ను ముఖ్యమంత్రి ఎక్కిస్తాడు నేను మీ అబ్బాయి అడుక్కుంటాకెళ్తున్నాడు తప్పితే ఒక్క రోజన్న ఈ మా రైతులకి ధర ఇవ్వండి దిగుమతులు తగ్గించండి అని ఎప్పుడున్నా డిమాండ్ చేశాడా అని అడుగుతున్నాను మోడీ మమ్మల్ని వాటేసుకున్నాడు మోడీ మమ్మ మా అబ్బాయిని ప్రేమించాడు మా చిన్నబాబుని ప్రేమించాడు అని డబ్బాలు కొట్టుకోవడం తప్పితే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేనేగా రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేనేగా ఏమన్నా ఏడేంటి సిగ్గులేని మాటలు అధికార మతంతో కళ్ళు మూసుకుపోయినటువంటి వాగుడు వాగే కంటే కూడా జగన్ గారి లెటర్లో వాస్తవం ఏముంది చదువుకోండి కాస్త ఈ రాష్ట్రానికి మేలు జరిగేట్టుగా ఆ లెటర్లో ఏమైనా ఉన్నాయా ఆ అంశాలు తీసుకుని బుజా నేర్చుకుని ఢిల్లీ వెళ్ళి ఆ పనిలో ఉండమని చెప్పని బుద్ధి చెప్తున్నాం